నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను మీ ప్రియసి. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన ఒక టెక్ విషయాని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ లేదా సింపుల్గా GCC. సాఫ్ట్‌వేర్ రంగంలో దీని గురించి చాలా వింటుంటాం. అసలు ఇదేంటి? ఇది ఎలా పనిచేస్తుంది? మనకెందుకు ఇది అంత ముఖ్యం? చూద్దామా? మామూలుగా మనం ఒక పెద్ద కంపెనీ గురించి ఆలోచిస్తే వాళ్లకు చాలా చోట్ల ఆఫీసులు, చాలా టీమ్స్ ఉంటాయని తెలుసు. ఉదాహరణకు ఒక అమెరికన్ కంపెనీ ఉందనుకోండి. వాళ్లకు తమ బిజినెస్ అంతా అక్కడే ఉంటే కొంతవరకు ఖర్చులు ఎక్కువ అవుతాయి, కొత్త టాలెంట్ వెతకడం కష్టం కావచ్చు. అప్పుడు ఏం చేస్తారు? వ్యాఖ్యాత: సరిగ్గా ఇక్కడే ల పాత్ర వస్తుంది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అంటే ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ తమ సొంత ఆపరేషన్స్ కోసమో లేదా తమ కస్టమర్ల కోసమో విదేశాల్లో, ముఖ్యంగా తక్కువ ఖర్చుతో కూడుకున్న దేశాల్లో, మన భారతదేశం లాంటివి, ఏర్పాటు చేసుకునే ఒక ప్రత్యేకమైన కేంద్రం. సింపుల్గా చెప్పాలంటే ఇది ఆ మాతృ సంస్థ, పేరెంట్ కంపెనీ యొక్క ఒక ఎక్స్టెన్షన్ అన్నమాట. ఇక్కడ సాఫ్ట్‌వేర్ డెవలప్‌మెంట్, IT support, రీసెర్చ్ అండ్ డెవలప్‌మెంట్, RD, డేటా అనలిటిక్స్, business process optimization ఇలాంటి చాలా కీలకమైన పనులు చేస్తుంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అమెరికాలో ఉన్న XYZ corporation అనే ఒక పెద్ద టెక్ కంపెనీ ఉందనుకోండి. వాళ్ళు ఇండియాలో బెంగళూరులో ఒకని ఓపెన్ చేశారు. ఇప్పుడు ఆ బెంగళూరులోని లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టెస్టింగ్ టీమ్స్, డేటా సైంటిస్టులు, సైబర్‌సెక్యూరిటీ నిపుణులు ఇలా చాలామంది పని చేస్తుంటారు. వీళ్ళందరూ XYZ corporation యొక్క గ్లోబల్ ప్రాజెక్ట్స్లో భాగమవుతారు. అమెరికాలో ఉన్న టీమ్స్తో కలిసి పనిచేస్తారు. మరి ఎందుకు ఈలు? దీనివల్ల లాభాలేంటి? ఖర్చుల తగ్గింపు, కాస్ట్ ఎఫిషియన్సీ. ఇది చాలా ముఖ్యమైన కారణం. మన దేశంలో టాలెంటెడ్ ప్రొఫెషనల్స్ తక్కువ ఖర్చుతో దొరుకుతారు. ఆపరేషనల్ ఖర్చులు కూడా తక్కువ. దీనివల్ల కంపెనీకి చాలా డబ్బు ఆదా అవుతుంది. ప్రతిభ అందుబాటు, యాక్సెస్ టు టాలెంట్. భారతదేశంలో చాలామంది నైపుణ్యం కలిగిన సాఫ్ట్వేర్ నిపుణులు ఉన్నారు. వీళ్లకు ప్రపంచ స్థాయి కంపెనీలలో పనిచేసే అవకాశం వస్తుంది. కంపెనీలకు కావాల్సిన టాలెంట్ దొరుకుతుంది. 24/7 ఆపరేషన్స్, 24/7 ఆపరేషన్స్. మనకు అమెరికాకు మధ్య టైం జోన్ తేడాలు ఉంటాయి కదా.
దీన్ని కంపెనీలు తమకు అనుకూలంగా మార్చుకుంటాయి. అమెరికాలో పగలు పనిచేసిన టీం రాత్రి తమ ప్రాజెక్ట్ను ఇండియాలోనికి హ్యాండోవర్ చేస్తుంది. ఇక్కడ వాళ్ళు పని చేస్తారు. మళ్లీ ఉదయం వాళ్లకు హ్యాండోవర్ చేస్తారు. ఇలా నిరంతరాయంగా పని జరుగుతుంది. తద్వారా ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. కొన్నిలు ప్రత్యేకమైన నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకుంటాయి. ఉదాహరణకు, ఒక GCC ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI లో లేదా సైబర్‌సెక్యూరిటీలో చాలా స్ట్రాంగ్ కావచ్చు. ఆ కంపెనీకి ఆ అవసరం వచ్చినప్పుడు ఆని ఉపయోగించుకుంటారు. కొత్త ఆవిష్కరణలు, ఇన్నోవేషన్లు కేవలం సపోర్ట్ ఇవ్వడమే కాదు, రీసెర్చ్ అండ్ డెవలప్‌మెంట్ ద్వారా కొత్త ప్రోడక్టులు, సొల్యూషన్స్ డెవలప్ చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. మీరు ఇంకో ప్రశ్న అడగవచ్చు, ఇది బీపీఓ లాంటిదేనా అని. BPO, business process outsourcing కుకీ మధ్య కొద్దిగా తేడా ఉంది. లో థర్డ్ పార్టీ కంపెనీలకు పని అవుట్సోర్స్ చేస్తాం. కానీ ఈ GCC అనేది మాతృసంస్థకు సంబంధించిన సొంత యూనిట్. అంటే ఇది ఆ కంపెనీలో అంతర్గత భాగం. అందుకే ఇక్కడ నిర్ణయాలు తీసుకోవడంలో, వ్యూహాలను అమలు చేయడంలోకి మరింత స్వేచ్ఛ, బాధ్యత ఉంటాయి. సో, ఇప్పుడు మీకు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అంటే ఏంటో, సాఫ్ట్‌వేర్ రంగంలో దీని ప్రాముఖ్యత ఏంటో ఒక స్పష్టమైన అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈలు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు, ముఖ్యంగా ఐటీ రంగానికి చాలా బలాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ వేలల్లో ఉద్యోగాలు సృష్టిస్తున్నాయి, అంతర్జాతీయంగా మన దేశ ప్రతిష్టను పెంచుతున్నాయి. ఈరోజు మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని టెక్ విషయాల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు